వారు దేంట్లోకి దించారు చెప్పనా? అన్యాచారాల్లోనికి దించారు. సో రేపు పొద్దున మీ పెళ్ళిళ్ళలో అన్యాచారాలు చేస్తే సీరియస్గా చెప్తున్నా, ఆల్రెడీ ఒకటి జరిగింది. మీరు నలుగులు గిలుగులు అది ఇది అని అంటే మాత్రం నలగొట్టి వదిలిపెడతాడు దేవుడు. పెళ్ళిళ్ళలో డీజేలు, పెళ్ళిళ్ళలో సినిమా పాటలు, నేను చెప్తున్నా, సంఘస్థులు ఎవరైనా సరే రేపటి నుంచి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మన వాళ్ళైనా పర్లేదు, మన వాళ్ళైనా పర్లేదు, మోమాట లేని లేవు. సంఘం దగ్గర దేవుని దగ్గర మోమాట పడకండి. రేపు పొద్దున మన వాళ్ళైనా సరే వచ్చి పెళ్లి ఆహ్వానం ఉంది అంటే రెండు విషయాలు ఖచ్చితంగా అడగండి. ఒకటి, మీరు ఆచారాలు పాటిస్తారా? పాటించాల్సి వస్తుందండి అన్నారు అనుకోండి, నోర్మి నేను మీ పెళ్ళికి రానని చెప్పండి. సీరియస్గా చెప్పండి. వాళ్ళు ఫీల్ అయినా మనకు అక్కర్లేదు, తప్పేం లేదు. విశ్వాసం విషయంలో ఎలా ఉండాలి చెప్పండి? మోమాటము లేని వారిగాను ఉండాలి. రెండవది అడగండి, పెళ్ళయిన తర్వాత సినిమా పాటలు పెడతారంటే ఆ డీజే ఇచ్చుకొని కొట్టేయండి, దరిద్రం వదిలిపోద్ది. వాళ్ళకి వీళ్ళకి మొత్తం మొత్తం డీజే పాటలతో ముఖం పగలు కొట్టేసినా పర్లేదు. సీరియస్గా చెప్తున్నా, మీరు ఒకవేళ ముందుగానే అడగండి, పెళ్లి తర్వాత డీజే పాటలు ఉంటాయా? ఉంటాయంటే రానని చెప్పండి. పెళ్లిలో నలుగు ఆచారాలను ఉంటాయా? బుగ్గ చుక్కలు, ఆ చుక్కలు, ఈ చుక్కలు, మచ్చలు ఎట్టేస్తాడు దేవుడు, జాగ్రత్త. అవి ఉంటాయా? రామని చెప్పండి. అన్యాచారాలు ఉంటాయా? రామని చెప్పండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మోయాబీలంత ఘనమైన చరిత్ర కలిగిన వారు ఓడిపోవడానికి గల ప్రధానమైన కారణం ఒకటి వ్యభిచారం. మొత్తం నాకు తెలిసినంత వరకు సంఘం వ్యభిచారానికి దూరంగా ఉంటుంది. కానీ మోమాటానికి సంఘం ఖచ్చితంగా అన్యాచారాలు అంటించుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. అందుకే వాళ్ళతో మీ సహవాసం వద్దు. సహవాసం చేశారా మీరు పడిపోతారు. ఎలా చెప్తున్నారంటే, మహాజ్ఞాని ఉన్నాడు సొలొమోను. సొలొమోనుకి ఎంతమంది భార్యలు తెలుసా? 1000 మంది భార్యలు. ఆయన ఒక మీటింగ్ పెడితే వాళ్ళ ఇంట్లోనే 1000 మంది క్రౌడ్ ఉంటారు. ఇక బయట నుంచి పోస్టర్లు కూడా అక్కర్లేదు. ఇక మన మీటింగ్ పెడితే 10 మంది 20 మంది లేదు, వాళ్ళ ఇంట్లోనే 1000 మంది భార్యలు, భార్యకు తలా 10 మంది పిల్లల్ని వేసుకున్న ఈజీగా వేలల్లో మీటింగ్లో ఫస్ట్ చైర్లన్నీ ఎవరే చెప్పండి, వీళ్ళయే. ఆ తర్వాత ఈ మోయాబీలకు కేమోషు దేవతను చూసారా? ఆ దేవతకు గుడి కట్టిన మహాజ్ఞాని ఎవరు తెలుసా? సొలొమోన్ గారే. ఎందుకు కట్టారంటే, ఇదిగో వచ్చారు కదా భార్యలు, ఆ భార్యల్లో కొందరు భార్యలు ఏ దేశం భార్యలు? మోయాబీల భార్యలు. వాళ్ళు వచ్చి ఏమండి అన్నారు. చెప్పవే అన్నాడు. నాకు సనక్కుండా చెప్పు, ఏం కావాలి చెప్పు, డబ్బులా అంటే, ఏం లేదండి, మా దేవత ఉంది కదా, ఉంది, మీరు మొక్కండి అంటే, నాకు నీకంటే ఏం ఎక్కువ లేదు డార్లింగ్, మొక్కుతాను, మొక్కడం కదా, మొక్కేస్తాను చెప్పి మొక్కేశాడు. ఆ తర్వాత ఇంకో డార్లింగ్ వచ్చింది, వచ్చి ఏమండి మీరు మొక్కితే సరిపోదండి, మరి ఏం చేయాలి? గుడి కట్టాలండి, నేను మొక్కుకున్నానండి అంటే, నీ కోసం నేను ఏదైనా చేస్తాను, గుడి కట్టేశాడు. అందుకే చూడండి, జ్ఞానం ఎక్కువైన వాడు పాపం ఈజీగా చేస్తాడు. చూడండి, బైబిల్ బాగా తెలిసిన వాడు తాగుతాడు. ఎందుకురా తాగుతున్నావు అంటే వాడికి లాజిక్లు దొరుకుతాయి ఇక్కడ. అవునండి, తాగొద్దని బైబిల్ ఎక్కడుంది? మద్యంతో మత్తులై ఉండొద్దని దేవుడు బైబిల్లో చెప్పాడు కదా బ్రదర్ అంటే, అవును, మత్తు వచ్చేంత తాగను కదా నేను అంటాడు. సింపుల్. మత్తు వచ్చేంత తాగడంట. మరి ఎప్పుడు దాకా తాగుతాడంట? ఏదో 1-2 పెగ్గులు బ్రదర్ అంతే, ఎక్కువ తాగను. అలా అయితే పర్లేదంటే, పర్లేదంటే ఏంటంటే బాబు పర్లేదు అంటారు. తర్వాత మిద్యానీయులతో వీళ్ళతో తిరగొద్దని దేవుడు చెప్పాడు కదా అంటే, మోషే మామ ఎవరో చెప్పానా?
ఎవరు? మరి మోషేనే దేవుడు కాదని లేదు, నువ్వు మరీ అన్నీ సీరియస్గా తీసుకోకు బ్రదర్ అని అంటారు. అందుకే బైబిల్ బాగా తెలిసిన వాడితో తిరగకండి. అంటే తెలిసి ఆధ్యాత్మికంగా బాగా అప్లై చేసేవాడితో తిరగొచ్చు. మీకు కొన్ని కొన్ని పిక్చర్స్ అలా కనబడవచ్చు, దానికి నేను చేసేది ఏం లేదు. బైబిల్ బాగా తెలుసుకొని ఆధ్యాత్మికంగా అప్లై చేసేవాడితో తిరగండి. కానీ ఈ తింగరేషాలు వేసే వాళ్ళు ఉంటారు. సినిమాలు చూడొచ్చా అంటే చూడు, తప్పేంటి, బైబిల్ ఏమైనా ఉందా? అయినా చూసే వాళ్ళ కాదండి, నిలబడే మనలో ఉంటుంది అని అంటే నేను ఒకటి అడుగుతాను, దావీదు బత్షెబాను చూసే కదా పడిపోయాడు, చూసే కదా పడిపోయాడు అంటే పడిపోతే ఇంకోసారి చూడొచ్చా చెప్పండి? చూసేనా పడిపోయాడు. మీరు అనొచ్చు, సరే చూసేవారిలో ఉండదు బ్రదర్ అంటే పడిపోయేవాడు చూస్తే తప్పు, కానీ నేను పడిపోను బ్రదర్ అంటే నేను పడిపోను, మరి నిజంగా చెప్తాను, నేను పడిపోను, నేను నిజంగా పడిపోను, మరి నేను చూడొచ్చు చెప్పండి? చూడకూడదు కదా. చూసేవాడైనా చూసేవాడిని బట్టి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అమ్మాయిలు కూడా డ్రెస్సింగ్ స్టైల్ మారిపోయినాయి. ఇక్కడ బొక్కలు ఉంటే ఎందుకు నాకు ఇప్పటికీ అర్థం కాదు. డ్రెస్సింగ్లో ఇక్కడ ఎందుకు బొక్కలు? మళ్ళీ ఇదంతా బాగుంది, ఇక్కడ బొక్క ఒకటి ఉంటుంది, మళ్ళీ ఇక్కడ వరకు ఉంటుంది. ఎల్కేజీ డ్రెస్సులు ఉంటాయి చూసారా, వాళ్ళు మా ఎల్కేజీలో ఉన్న డ్రెస్సులు ఇప్పుడు వేసుకున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అదంతా అంటే మాలో తప్పు లేదు, చూసే మీలో తప్పు అంటారు. ఆహా, చూసే మీలో తప్పేంటి? ఆ దరిద్రం నేను బయట వాళ్ళ గురించి మాట్లాడట్లేదండి. క్రిస్టియన్ పబ్ కల్చర్ చర్చెస్ ఉన్నాయి కొన్ని. ఓ విషయం చెప్పనా, వైజాగ్లో ఒక చర్చికి వెళ్ళాను. మాకున్న అలవాటు ఏంటంటే సాటర్డే రోజు ఒకవేళ వైజాగ్లో నేను ఉన్నాను అనుకోండి, మండే రోజు దాని పక్కనూరులో మీటింగ్ ఉంది, సండే మాకు ఖాళీ. దుర్గి వచ్చి వెళ్ళలేం కదా ఒక రోజులో, నల్గొండ వచ్చి వెళ్ళలేం కదా ఒక రోజులో. ఆ టైంలో మేము ఏం చేస్తామంటే అక్కడ ఉన్న ఏదో ఒక చర్చికి వెళ్ళిపోతాం. అలా వైజాగ్లో ఒక పెద్ద చర్చికి వెళ్ళి నాకు పెద్ద చర్చిలు నాకు అంత నచ్చవు, ఎందుకంటే ఇక వెళ్ళాలి కాబట్టి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో వెళ్ళిపోతాం తప్ప ఏదో పబ్కి వెళ్ళిన ఫీలింగ్, I mean డిస్కోలోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తే తప్ప నాకు చర్చికి వెళ్ళిన ఫీలింగ్ రాదు. సో ఇలాంటి చర్చెస్కి నేను వెళ్ళినప్పుడు వెనక బ్యాక్ బెంచ్లో కూర్చున్నట్టు ఎక్కడో వెళ్ళిపోతాను వెనక్కి. వెనక్కి వెళ్ళిపోయి కూర్చుంటే ఒక ఆవిడ వచ్చి నా ముందు కూర్చుని బన్నీ వేసుకొని వచ్చింది ఆవిడ చర్చికి. మనుషుల మన బన్నీన్స్ ఎలా ఉంటాయో అలాంటి బన్నీని వేసుకొని వచ్చేసి. సో ఇలాంటి వారు ఉంటారు, జాగ్రత్త. వీళ్ళందరూ ఏమంటారంటే చూసేది వేసుకునే మాలో లేదు, చూసే మీలో తప్పిదం ఉంది. ఇదంతా ఎందుకు వచ్చింది అని అంటే చెప్పండి, జ్ఞానం ఎక్కువైపోయింది, జ్ఞానం ఎక్కువైంది. కావాలంటే జ్ఞానం ఎక్కువైన వాళ్ళందరిని చూడండి, ఏదో లోపం ఉంటుంది, ఏదో లోపం ఉంటుంది. పోనీ దాన్ని కరెక్ట్ చేసుకుంటారా అంటే చేసుకోరు. అందుకు మీలోనే కొందరు అన్నారు, ఇంత తెలిసిన ఎట్లా చేసాడు బ్రదర్ ఇది అంటే, అంత తెలిసింది కాబట్టి చేశాడు. బండి అలా ఇలా ఊరకుక్క తిప్పినట్టు తిప్పుతారు చూసారా బండి మీద స్టంటులు. బండి బాగా వచ్చినట్టు చేస్తాడు, రానోడు చేస్తాడు. అది ఆడికి ఆ గర్వం, అది ఇగో ఉంటుంది ఆడు. నాకు వచ్చు కాబట్టి నేను తిప్పుతా అంటాడు. చూసేవాడికి ఆడు ఊరుకుక్కని తిట్టుకుంటాడన్న విషయం వీడికి తెలియదు. ఇలా సంకలో సెగ్గడ్డలు వేసుకున్న డ్రైవింగ్ ఇట్లా పెడతాడు, ఇలా నడపడు అనమాట. ఇలా పెట్టుకొని ఏం సెగ్గడ్డల డ్రైవింగ్ ఎందుకు మనకి, చక్కగా దేవుడు ఇలా ఫిక్స్ అయిపోతే ఓకేనా. చేతులు అన్నం తినాలంటే ఇట్లా తింటారా?
ఎలా తింటాం? ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈ జ్ఞానం ఉంది కదా పర్లేదు అనే కన్విన్సింగ్ నేచర్కి వెళ్ళారంటే పడిపోతారు. సొలొమోను కంటే జ్ఞానం మనకుందా? లేదు. వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు చేసిన తప్పిదం ఏంటంటే కపట ఆలోచన. ఈరోజు సంఘానికి కూడా ఇది బాగా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇలాంటి కపట ఆలోచన కానీ, విగ్రహ సంబంధమైన అపవిత్రత కానీ, వ్యభిచార సంబంధమైన మత్తు కానీ మీలో ఉంటే సంగమా జాగ్రత్త పడాలి. లేదంటే మోయాబీలను ఎరేజ్ చేసినట్టు దేవుడు హిస్టరీలో నుండి మనల్ని కూడా ఏం చేస్తాడు? ఎరేజ్ చేసి పడేస్తాడు. ముఖ్యంగా సంఘస్థులు గమనించండి. మీలో అనుకోవచ్చు చాలామంది, ఈ సిస్టర్ నాతో చాలా బాగా మాట్లాడుతుంది, ప్రతిరోజు మాట్లాడితే ఈ సిస్టర్ అంటే నాకు చాలా ఇష్టం, I love you sister అనకండి. మీరు కూడా బ్రదర్స్, రోజు ఫోన్ చేస్తాడు ఈయన, ఈయన నాతో బాగా మాట్లాడతాడు అని గుడ్డిగా ఎవరు నమ్మకండి. ఎందుకంటే ఒక మాట చూపిస్తాను, కొంచెం విస్తరించి మాట్లాడుకుందాం ఈరోజు. అందుకే కొంచెం టైం నేను తీసుకున్నాను, ముందుగానే తీసుకున్నాను. ఒకసారి ఈ మాటను చూద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం, మత్తయి సువార్త 22వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చూద్దామా? మత్తయి సువార్త 22వ అధ్యాయం 15వ వచనం చూద్దాం. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయన్ని ఏం చేయాలంట? మాటలలో ఆయనను చిక్కుపరచవలనని వెళ్ళి మాట్లాడారు. అదో మీద యేసయ్య అంటే ఇష్టంతో కాదు మాట్లాడింది. ఎందుకు మాట్లాడి? హాయ్ జీసస్ అన్నారంట. ప్రభువా వందనాలు, ప్రభువా షలోం అంటే షలోం అని ఆయన అన్నాడు, మీకు సమాధానం కలుగునుగా. కానీ ఎందుకు మాట్లాడుతున్నారు? విశ్వాసంతోనా, ప్రేమతోనా? కాదు, వాళ్ళ వెనక బ్యాక్గ్రౌండ్లో ఏదో రన్ అవుతుంది. చాలామంది కపట ఆలోచనలు ఇలా ఉంటాయి చూడండి. మెయిన్గా మినిస్ట్రీస్లో మాకు ఎదురయ్యే ఎవరంటే ఈ కపట నక్కలే. కపట నక్కలే ఎక్కువ అయితే ఫోన్ చేస్తారు, రికార్డ్ ఆన్ చేస్తారు. అన్న మీకు ఒకటి తెలుసా, అన్న ఏం చేశాడు ఏం చేశాడు అని అడుగుతారు. జనరల్గా ఏం మాట్లాడుతుంది, ఎప్పుడు ఏం చేశా అంటే పలాంది పలాంది చేశాడు అని అంటారు. అవునా అయ్యో అని మాట్లాడతారు. చూసారా మీ గురించి మాట్లాడితే అయ్యో అన్నాడు అని చెప్పి రికార్డ్ అలాగే పంపించేస్తారు. మాట్లాడి మన దరిద్రానికి ఏంటంటే, నిజం చెప్తున్నాండి, ఈ మాట అంటున్నందుకు సేవకులు నన్ను తిట్టుకున్నా పర్లేదు, కానీ సేవకుల్లో నాకు చాలామంది బుర్రలేని వాళ్ళే కనపడ్డారు. వీళ్ళకి బొక్క పెట్టే వాళ్ళు నమ్ముతారు, అదేంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. తిట్టినోడు బాగానే ఉంటాడు, తిట్టించుకున్నవాడు బాగానే ఉంటాడు, మధ్యలో మనల్ని పక్కన అయిపోతాం. ఎందుకు? విన్నందుకు. అరే నేను అనలేదంటే నువ్వు ఎందుకు విన్నావు అంటారు. నేను రండి చెప్పండి వింటాను వింటాను అన్నావేంటి? ఫోన్ చేస్తారు, వాళ్ళ గురించి చెప్తారు, రికార్డ్ చేసి పంపిస్తారు. ఒక విషయం చెప్పనా, కపట సహోదరులు ఎలా ఉంటారో, వాళ్ళ వల్ల ఎంత ఇబ్బంది కలుగుద్దో ఒక చిన్న విషయం చెప్తాను. నేను పేర్లు చెప్పను కానీ ఒక మాట చెప్తాను. ఈ క్రిస్టియన్ సొసైటీలో ఉన్న ఆల్మోస్ట్ పెద్ద పెద్ద సేవకులందరితో నాకు మంచి పరిచయం ఉంది. ఆల్మోస్ట్ పెద్ద సేవకులందరితో ఒక టాప్ 10 అనుకుంటే అందులో ఒక 5గురు 6గురితో నాకు మంచి పరిచయం ఉంది. అందులో ఒకరిని ఇప్పటికీ చాలామంది అనుకుంటారు ఆయన నా పెద్దమ్మ కొడుకో లేదా నేను వాళ్ళ పిన్ని కొడుకో అనుకుంటారు చాలామంది.
పేరు చెప్పాను. ఒక సేవకుడిని నా పెద్దమ్మ కొడుకు అనుకుంటారు చాలామంది, అనుకుంటారు. నన్ను చాలామంది అడిగారు, అన్న ఈ అన్న మీ బంధువులు అవుతారా అని అడిగారు. కాదు అన్నాను. మరి ఎలా ఇద్దరు ఒకేలా ఉన్నారు, ఎలా ఇద్దరు ఒకేలా చెప్తారు, ఎలా ఇద్దరు సరిగ్గా ఒకే టైప్లో మీరు చెప్తా ఉంటారు, ఏంటి అసలు అంటే, ఏం లేదు ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్, ఏం లేదు మంచి స్నేహం మాలో ఉంది, ఏం లేదు మా ఇద్దరి ఆలోచన విధానం ఒకటే ఉంది అని చెప్పుకుంటూ వస్తుంటాం. ఒకరోజు ఒక మీటింగ్ దగ్గరికి వెళ్ళాం. మీటింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సేమ్ ఇదే క్వశ్చన్ వచ్చి, అన్న మీరు బంధువులా అన్నారు. కాదన్నా అన్నాను. అంటే మీకు అసలు ఏ సంబంధం లేదా అంటే, ఏది లేదన్నా, శారీరకంగా అసలు వాళ్ళ ఫ్యామిలీతో కానీ మా ఫ్యామిలీతో కానీ ఎలాంటి రిలేషన్ లేదు, వాళ్ళకి మాకు ఏ సంబంధము లేదు, కేవలం మినిస్ట్రీ పరంగా మేము మంచి స్నేహితులు అని చెబితే దాన్ని ఎలా చెప్పారు చెప్పనా? సన్నీని గురించి ఏమంటుండే చెప్పనా? నీకు ఆయనకి అసలు ఏ సంబంధం లేదంట, అసలు నువ్వు ఎవరో కూడా తెలియదంట. పోని ఆయనైనా ఈ మాట సన్నీ అనాలి కదా, ఆయన కూడా ఇది ఇంకొక ఆయనకు చెప్పేసరికి వాళ్ళు నా మీద పగబట్టేశారు. నాకు అప్పుడే అర్థమైపోయింది, ఇంక ఎవరితో నేను కలిసి ఉండకూడదు రాబాయ్, ఈ ఎడారిలో ఒంటరి మొక్కగా పెరిగినా పర్లేదు కానీ నేను ఎవరితో ఉండను అని అనుకొని ఈ గొడవలు నాకు నచ్చవు అసలు. బేసిక్లీ బై డిఫాల్ట్ గొడవలు పెట్టుకునే లక్షణం నాది కాదు. నేను ఒక్కసారి దిగాను అంటే డిబేట్కి మామూలుగా కూడా ఉండదు. నేను ఎందుకు దిగాను అంటే ఒక 10 years క్రితం నా శైలి అంటే డాడీని అడిగి చెప్పండి, చెప్తాడు. ఒక్క మాట ఎవరైనా అంటే తట్టుకోలేదు, వెంటనే కౌంటర్ పడిపోయారు. ఒక్క మాట చాలు, వెంటనే రీకౌంటర్ నెక్స్ట్ మెసేజ్కి సిద్ధమైపోయి అసలు ఆ కౌంటర్ వేయడానికి మెసేజ్ ప్రిపేర్ అయ్యేవాడు నేను. అది చిల్లరతనం అని అర్థమైంది నాకు. 10 సంవత్సరాల క్రితం నేను ఏదైతే చేశానో అది ఇమ్మెచ్యూరిటీ అని నాకు అర్థమైతే, ఇప్పుడు టాప్ స్పీకర్స్గా పిలువబడే వాళ్ళు ఇప్పుడు దాని ప్రొఫెషనలిజం అనుకుంటున్న నాకు ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, కపట సహోదరులతో జాగ్రత్త, వాళ్ళ విషయంలో జాగ్రత్త, కపటత్వం మీలో లేకుండా మీరు కూడా చెప్పండి జాగ్రత్తగా ఉండాలి. సో ఎక్కడ మోయాబీలు పడిపోయారంటే ఓడించలేక స్నేహం పేరుతో దెబ్బతీశారు. అందుకే కదా ఇస్కరియోతు యూదా గురించి యేసు ప్రభువారు చెప్పిన మాట, రాయబడిన ప్రకారం మనుష్య కుమారుడు వెళ్తున్నాడు, కానీ ఎవని వలన ఆ మనుష్య కుమారుడు అప్పగించబడుతున్నాడు ఆ మనుషునికి ఎందుకు? నాకు శత్రువైన వాడు బయటోడు కాదు, నాతో పాటు భోజనాన్ని కూర్చున్నవాడే ఏం చేశాడు, నన్ను అప్పగిస్తున్నాడని ప్రవచనం నెరవేరుతున్నట్టుగా శత్రు అప్పగించలా. ప్రభువా ఈరోజు ఎక్కడికి వెళ్దాం, ప్రభువా ఈ టైంలో ఎక్కడ ఉంటావు, అన్ని ఇన్ఫర్మేషన్ అడిగాడు. దేనికి? అక్కడ ఉండడానికి కాదు, అక్కడికి వేరే వాళ్ళని తీసుకొని రావడానికి. ఈ కపట ఆలోచనలు మీకున్న మీరు డేంజరే. కపటమైన ఆలోచనలు కలిగి ఉన్న వాళ్ళతో మీరు స్నేహం చేసిన మీకు ఒకటి చెప్తున్నా అండి, గుడ్డొచ్చి బండ మీద పడ్డా, బండెళ్ళి గుడ్డ మీద పడ్డా బొక్కడే దేనికి? బండకి ఏమో మా అంటే ఒక జగ్గు వాటర్ పోస్తే క్లీన్ అయిపోతుంది. అందుకే మీరు ఎప్పుడు ఏ సేవకులకు దగ్గర అవ్వకండి. అనుభవపూర్వకంగా చెప్తున్నా, మరలా చెప్తున్నా, రోడ్డు మీద పెద్ద వాహనాలకు, సేవలో పెద్ద వ్యక్తులకు ఎంత దూరం ఉంటే అంత మంచిది.
దూరం ఉండి చాట్ చేసుకోండి, దూరం ఉండి సహవాసం కలిగి ఉండండి, చాలా మంచిది. ఇప్పుడు అన్నవాళ్ళు ఉన్నారా, ఉదయాన్నే ఉన్నాడు, క్లోజ్ అని మీ అందరికీ తెలుసు. రోజేం మాట్లాడుకోము మేము, గట్టిగా మాట్లాడితే వారానికి ఒకసారి కూడా డౌటే. మేము మాట్లాడుకోం ఎక్కువ. ఫోన్ చేసుకుని అన్న తిన్నారా, అన్నయ్య ఉన్నారా, అన్నయ్య డ్రెస్ చేసుకున్నారా, అన్నయ్య దుప్పటి కప్పుకున్నారా, అన్నయ్య చలేస్తుందా, ఏముండదు. అన్నయ్య కూడా నాకు ఫోన్ చేసి స్నానం చేసావా, బట్టలు వేసుకున్నావా, పౌడర్ పూసుకున్నావా, బ్రష్ చేసావా, ఏ పేస్ట్ వాడా, ఈ సోదంతా ఉండదు. అంటే క్లోజ్ అంటే డైలీ సోది మాట్లాడుకోవాలేంటి, కాదు కదా. సో మీరు ఎంత న్యాయంగా మీ హార్ట్లో మీరు ఉంటే అంత మంచిది, ఎంత న్యాయంగా మీరు బ్రతికితే అంత మంచిది. కపట సహోదరులతో జాగ్రత్త. అండ్ ఇంకో విషయం చెప్పమంటారా, మీతో అందరూ ఈజీగా ప్రేమగా మాట్లాడుతున్నారని మీరు అందరినీ గుడ్డిగా నమ్మకండి. ఓపెన్గా ఒకటి చెప్తాను, వెంకటేష్ అన్నయ్యకి, అన్నయ్యతో చాలామంది ప్రేమగా మాట్లాడతారు. ఒకసారి అన్న దగ్గర ఉన్న డబ్బంతా తీసి ప్రేమగా మాట్లాడమనండి, చచ్చినారు దగ్గరికి. సీరియస్గా ఓపెన్గానే చెప్తున్నా, నిజం. ఇప్పుడు అక్క కానీ ఈ అక్క కానీ మీరు పరిచయం చేసేంతవరకు ఈ ప్రేమలు చాలా చాలా ప్రేమలు గల్లంత అయిపోతాయి, చూసుకోండి కావాలంటే. మీకు ఏమీ లేని స్థితిలోంచి వెంకటేశ్వర దేవుడు ఒక సంథింగ్లోకి తీసుకొని వచ్చాడు. ఆ సంథింగ్ నుంచి మళ్ళీ జీరో దేవుడు తేవడం దేవునికి పెద్ద విషయమా? యోబుని తీసుకెళ్ళాడు, మళ్ళీ తీసుకెళ్ళడానికి టైం పట్టింది, పైకి కిందకి దించడానికి అంతే క్షణాల్లో అయిపోద్ది. అలా మళ్ళీ వచ్చారనుకోండి, నేను చెప్తాను సీరియస్గా, ఇక్కడ అక్క వాళ్ళతో కానీ అన్నయ్యతో కానీ అన్న వాళ్ళతో కానీ మాట్లాడి, ఇప్పుడు 90 మంది మాట్లాడుతుంటే మహా అంటే ఆ జీరో స్థితిలో ముగ్గురు నలుగురు మాట్లాడతారేమో, ఆ ముగ్గురు నలుగురు పేరంటే నన్ను అడగండి. విడిచిపెట్టి 90 మందిలో 87 మంది పేర్లు కూడా నన్ను అడగండి. ఎందుకు ఈ మాట చెప్తానంటే గుడ్డిగా నమ్మకండి. ప్రేమగా మాట్లాడుతున్నాడు అంటే ఈ ప్రేమ వెనుక కుచ్ హోతా హై, క్యా హోతా హై, కపట ఆలోచనలు హోతా హై. నిజం. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అన్ని వైరల్ అవ్వగానే ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేసి అన్న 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 నేను కూడా నీతో పరిచయంలో వస్తానన్నా అంటున్నారు. నాకు ఇన్స్టాగ్రామ్ లేనప్పుడు ఒక్కసారి కూడా నా ముఖం కూడా చూడలేదా సీరియస్లీ. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు, ఎందుకు వస్తా అంటున్నారు? ఎందుకంటే ఏడు కొంచెం ఫేమస్ అవుతున్నాడు అని. అంటే వాళ్ళు వచ్చింది నా కోసం కాదు, ఈ ఫేమస్ సెలబ్రిటీ అనే నీడలో చిన్నగా ఈదేయడం కోసం. సో అలాంటి వారి విషయంలో జాగ్రత్త. పెద్ద సేవకుల కింద కూడా చాలామంది తిరుగుతూ ఉంటారు చూసారా, చాలామంది న్యాయంగా ఉంటారు, కానీ అందులో చాలామంది ఏదో ఒక పర్సనల్ మైలేజ్ కోసం తిరుగుతూ ఉంటారు. జాగ్రత్త. మినిస్ట్రీ పాడైపోద్ది, చర్చ్ పాడైపోద్ది, లైఫ్ పాడైపోద్ది. ఫ్రమ్ హీరో నుంచి జీరోకి తీసుకొని వచ్చేది కూడా ఎవరు చెప్పండి? కపట సహోదరులు. వీళ్ళు చేసిన తప్పిదం అదే. మోయాబీలు ఎందుకు పడిపోయారంటే ఇజ్రాయేలీలో కపటమైన ఆలోచనలు కలిగి స్నేహం పేరుతో గొంతు కోశారు. దేవుడు వారిని విడిచిపెట్టలేదు. అండ్ రెండవది ఏం చేశారో ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథము ఒకసారి దీని గురించి ఒక మాట చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయం 3-4 వచనాలు చూడండి.
ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయము 3-4 వచనాలు ఎవరైనా గట్టిగా చదవండి.
అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు.
అమ్మోనీయులే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు.
వారిలో 10వ తరము వారైనను ఎన్నడూను యెహోవా సమాజంలో
వారిలో 10వ తరము వారైన ఎన్నడును యెహోవా సమాజంలో చేరకూడదు.
ఎలయనగా నీవు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా వారు అన్నపానములు తీసుకొని
ఎలయనగా నీవు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా వారు అన్నపానం, ఇంతకుముందు చెప్పాను కదా, భోజనం తీసుకొని ఎదురుపడకుండా
నిన్ను ఎదుర్కొనరాగా నిన్ను శపించుటకు బహుమానమునిచ్చి జనుల యారాములోని పెతోరులో నుండి నీకు విరోధముగా బెయోరు కుమారుడైన బిలామును పిలిపించారు.
నిన్ను శపించడానికి బహుమానమునిచ్చి నీకు విరోధముగా బెయేరు కుమారుడైన బిలామును పిలిపించి కపటమైన ఆలోచన చేశారు. కాబట్టి వాళ్ళతో నువ్వు సంగతించేకు, వాళ్ళని నేను తీసేస్తాను ఖచ్చితంగా అని దేవుడు చెప్పాడు. వాళ్ళని కనీసం చేర్చుకోవద్దు అని కూడా దేవుడు చెబితే వీరు వెళ్ళారు, చేర్చుకున్నారు. ఆ రోజు 24,000 మందిని దేవుడు ఇజ్రాయేలీలు వాళ్ళని చంపేశారు. ఎప్పుడైతే వీరు మోయాబీల తల్లి వ్యభిచారం చేశారో, వెళ్ళి ఆ అమ్మాయిల కోసం వాళ్ళ దేవతలను మొక్కారో, 24,000 మెంబర్స్ ఒకే స్పాట్లో తెగులతో చచ్చిపోయారు. అప్పుడు పరిహారం చేసిన వ్యక్తే ఫినెహాస్. ఈట తీసుకొని వ్యభిచారం చేయడానికి వెళ్తున్న ఒక అమ్మాయిని ఇజ్రాయేల్ పురుషుణ్ణి ఒక్క ఈట వేస్తే, జావలిన్ త్రోలో ఒలింపిక్స్లో వేస్తారు చూసారా, వేస్తే మామూలుగా ఇద్దరు గుండెల్లోకి దిగిపోయిందంట. అప్పుడు దేవుని కోపం చల్లారింది. సంఘంలో ఎవరైనా సరే అలాంటి వ్యభిచారం మొత్తంలో కానీ ఎవరైనా సరే అన్యాచారాలు కానీ ఉంటే ఈట తీసుకొని పొడవమని ఏం చెప్పట్లేదు. ఇప్పుడు అరుణక్కని కానీ అన్నయ్యని కానీ పొడక్కర్లేదు, కానీ మీరు జాగ్రత్తగా ఇంకొకసారి అది రిపీట్ చేయొద్దని చెప్తున్నా. ఒకవేళ మేము ఇంతే చేస్తామంటే సొంత బంధువులైనా మేము రామని చెప్పండి. దేవుని కంటే ఎక్కువ ఏంటి రావద్దంతే. విశ్వాసం విషయంలో మోమాటం అనేది ఉండకూడదు. మేము చాలా పెళ్ళిళ్ళకి వెళ్తాం. ఇప్పుడు డాడీ పెళ్ళిళ్ళకి చాలా తక్కువగా వెళ్తాం, కానీ ఒకవేళ వెళ్తే నాకు డాడీ కనీసం అక్షింతలు ఇవ్వరు. ఎందుకంటే మా మీద చెప్పేస్తాం అక్షింతలు వేయం మేము అని అంటాం. ఖచ్చితంగా వెళ్తాం. క్రిస్టియన్ పిల్లలు అన్నీ ఉంటాయి చూడండి, నలుగు గిలుగు అన్నీ ఉంటాయి. వెళ్ళి పసుపు వేయాలి, గట్టి లాగి పెట్టి కొడితే ఒకటి మళ్ళీ పసుపు అయిపోవాలి, ఎర్రగా అయిపోవాలి. ఈ ఆచారాలన్నీ తీసేయాలి. అక్షింతలు నన్ను అడిగితే అక్షింతలు వేసే బదులు, అంత బియ్యం వేస్ట్ చేసే బదులు ఎంతైతే బియ్యాన్ని వాడుతున్నారో ఒక ఆర్ఫనేజ్కో లేదా ఉంటాయి చూసారా, తిండి లేని వారు ఒక రోడ్డు మీదకి వెళ్ళి ఫుట్పాత్ మీద 10 మందికి అన్నం పెడితే చాలా మంచి దైవాశీర్వాదాలు వస్తాయి. దాంట్లో పసుపు చల్లేసి దాన్ని వేస్ట్ చేయడం ఎందుకండి? దాన్ని పండించడానికి దేవుడు ఎంత వర్షాన్ని కురిపించాడు, పండించడానికి రైతు ఎంత కష్టపడ్డాడు, అలాంటి అక్షింతలు మనకెందుకు? సో ఈ తప్పిదాలు, వ్యభిచారమత్తు కానీ, అన్యాచారాలు కానీ, ముఖ్యంగా కపటాలోచనలు కానీ, ఈ మూడు మనకు లేకుండా చూసుకోవాలి. చివరిగా.